ఖచ్చితంగా మా హక్కులను కాలరాసే ప్రయత్నం ఎవరు చేసినా, మా శక్తిని ప్రదర్శించేటువంటి సందర్భం వచ్చినప్పుడు మా శక్తిని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం ఎవరు చేసినా ఖచ్చితంగా ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమానికి సబ్బండ వర్గాలు చేయూతనిచ్చి ఏకతాటిపైకి వచ్చి 60 సంవత్సరాల కలను నెరవేర్చుకోవడం కోసం తెలంగాణ సంఘటిత శక్తిని ప్రదర్శించడం జరిగిందో, అదే పద్ధతిలో ABCD categorisation కోసం 30 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి మళ్ళీ ఒక్కసారి ఆలోచించేటువంటి పరిస్థితిని నెలకొల్పినరు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఇంతకుముందు చాలా స్పష్టంగా పెద్దలు మాట్లాడినారు, మా పార్టీలో కూడా పెద్దలు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఇప్పటికే మాకున్న అవకాశాలు ఒక్క సామాజిక వర్గమే తన్నుకుపోయిందని బాధపడతా ఉంటే, ఎదిగిన సామాజిక వర్గాలను వెనకబడినటువంటి పూర్తిగా అభివృద్ధికి నోచుకోనేటువంటి కేటగిరీలో ఏ కేటగిరీలో చేర్చేటువంటి ప్రయత్నం చేస్తూ దాంట్లో కొంతమంది ఎక్కడుంటే అక్కడ లబ్ధి పొందుతారు. ఏ ప్రభుత్వాలు ఉంటే ఆ ప్రభుత్వాలకు తప్పుడు సంకేతాలు సమాచారాలు ఇచ్చి ప్రభుత్వాలతోనే తప్పు చేయించేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఈరోజు ABCD కేటగరైజేషన్ను పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక చట్టం లేకపోయి ఉండొచ్చు. ఎట్లయితే ఆర్టికల్ 3లో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు కోసం భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 పొందుపరిచిండ్రో అటువంటి పరిస్థితి ABCD categorisation కోసం రాజ్యాంగంలో లేకపోయినందుకే ఇంత సుదీర్ఘ కాలం పోరాటం చేయాల్సి వచ్చింది. కానీ ఈరోజు శాంటిటీ వచ్చిన తర్వాత 7 మంది జడ్జిలు కూర్చున్న బెంచ్ నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత హుటాహుటిన అసెంబ్లీ సాక్షిగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ నోటిఫికేషన్లోనే ABCD వర్గీకరణ జరిపి తీరుతా, మాదిగల దీవెనలు పొందుతా, నేనే పెద్ద మాదిగనవుతా అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ ఈరోజు చూస్తూ ఉంటే అందరి మధ్య చిచ్చులు రగిలించే ప్రయత్నం. ఒక పక్క ఏమనుకుంటారు, ఏ కేటగిరీలో ఉన్నటువంటి వెనకబడిన తరగతులు మాకు లబ్ధి చేకూరిందని సంతోషపడతా ఉంటే, ఇంకో పక్క పూర్తి స్థాయిలో వారి ఆంతర్యాన్ని ఇట్లా అర్థం చేసుకుంటే ఎదిగిన కులాలు వచ్చి మళ్ళీ ఏ కేటగిరీలో చేరడం జరిగింది. మొత్తంగా అవకాశాలను ఎవరైతే తన్నుకుపోయే శక్తివంతులు ఉన్నారో వాళ్లకు మేలు చేకూర్చే విధంగా సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించకుండా ముఖ్యమంత్రి గారు కొత్త చరిత్ర సృష్టించడాన్ని జబ్బలు జరుచుకుంటా ఉన్నారు. ఇది ఎంత మాత్రం ఆమోదయోగం కాదు. ఖచ్చితంగా మరొక్కసారి మాదిగ సామాజిక వర్గంతో పాటుగా వెనకబడిన కులాలు ఏవైతే ఉన్నాయో అందరినీ ఏకం చేస్తాం, మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. మాకు దక్కాల్సినటువంటి 11% రిజర్వేషన్ దక్కే వరకు ఖచ్చితంగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ, దయచేసి మన వర్గాలు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అంత అమాయకత్వంలో మన వర్గాలు లేవు. ఖచ్చితంగా మన హక్కులను కాపాడుకోవడం కోసం మరో పోరాటానికైనా శ్రీకారం చుడదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. అంత హుటాహుటిన ఒక్కరోజు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించి, మధ్యాహ్నం వరకు కేబినెట్ సమావేశం నిర్వహించి, అసెంబ్లీలో ప్రకటన చేసినో లేదో తన పక్కన ఉన్నటువంటి భజన పరులతోన మాట్లాడి పాలాభిషేకాలకు పిలుపునిచ్చి ఈరోజు ఏదో మమ్మల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మభ్యపెడితే మోసపోవడానికి మా వర్గాలు సిద్ధంగా లేవు. మరో పోరాటానికి శ్రీకారం చుడతాం. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.